హలో అండి, welcome to Divya Reviews. ఇక ఈ వీడియోలో అయితే మేము శ్రీశైలం వెళ్ళాము. ఆ శ్రీశైలం ఎలా వెళ్ళాము, ఏంటి, అక్కడ ఏమేం చేసాము మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. అండ్ ఈ వీడియోలో మొత్తం ఎంటైర్ శ్రీశైలం దర్శనం అయితే చూపిస్తాను. హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇక్కడ చూస్తున్నారా, మేమైతే సడన్ సర్ప్రైజ్ ప్లాన్ అయితే అనుకున్నాం అనమాట. ఒక టూర్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అది వచ్చేసి శ్రీశైలం అండి. ఇక శివయ్యని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి సోమవారం మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. టైం వచ్చేసి 6:50 అవుతుంది. ఇంకా మేమైతే సండే రోజు అలా ఓకే వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాము. అది కూడా బైక్స్ మీద వెళ్దామని చెప్పి అయితే డిసైడ్ అయ్యామండి. అండ్ మేమైతే పెద్ద సాహసమే చేస్తున్నాం అనమాట. మేము స్టార్ట్ అయిన పాయింట్ నుంచి అయితే శ్రీశైలం 152 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఇక దానికి మేమైతే మూడు బైకుల మీద అయితే బయలుదేరామన్నమాట. అదిగోండి కనిపిస్తుంది కదా శ్రీశైలం. అండ్ ఇప్పుడైతే మేము ఒక 29 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి వచ్చామన్నమాట. మేము స్టార్ట్ అయిన పాయింట్ నుంచి మొత్తం కూడా 29 కిలోమీటర్స్ హైవేనే ఉంది. సో ఫాస్ట్గా రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే ఇక అదిగోండి మా మదర్ ఇంకా హస్బెండ్ రెస్ట్ తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకి హైవే అనేది ఉండదన్నమాట. మేము ట్రావెల్ చేసే రోడ్ వచ్చేసి ఇక నాగార్జున సాగర్ టు శ్రీశైలం రోడ్ అనమాట. అంటే మాచర్ల నుండి శ్రీశైలంకి 152 కిలోమీటర్స్. ఇక ఇక్కడైతే మేమైతే సింగిల్ రోడ్లో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ సింగిల్ రోడ్ వచ్చేసి 24 కిలోమీటర్స్ ఉంటుందండి. ఆ 24 కిలోమీటర్స్ ఈ సింగిల్ రోడ్లోనే వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం సింగిల్ రోడ్లోనే కొంచెం కాంప్లికేటెడ్గా ఉందన్నమాట రోడ్ అనేది. ఎందుకంటే కొంచెం ఆ షోల్డర్స్ అనేవి ఈవెన్గా రోడ్కి ఈవెన్గా లేవన్నమాట. ఎదురు ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు కొంచెం కష్టపడాల్సి వస్తుందన్నమాట. అండ్ ఆ 29 కిలోమీటర్స్ దాటిన తర్వాత మళ్ళీ హైవే దగ్గరకు వచ్చేటప్పటికి మేమైతే ఇక మా అమ్మ అదర్ వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. అదిగోండి మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నాడండి ఏకంగా. ఇక మేమైతే స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే అది పెద్ద బండి త్వరగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఇక మేమైతే ఆగలేదనమాట అక్కడ. మేమైతే లాగించేసాం బండిని. అండ్ ఇప్పుడైతే మేము ఇక రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఒక దగ్గర ఆగిపోయాం అనమాట. ఇక అక్కడికి మా మదర్ అండ్ హస్బెండ్ కూడా వచ్చేసారు, రెస్ట్ తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఇక మా మదర్ని మా హస్బెండ్ మాత్రమే తీసుకురాగలరు అని చెప్పేసి ఇక ఎందుకంటే అది పెద్ద బైక్ కాబట్టి ఇక మా మదర్ని అయితే మా హస్బెండ్ బైక్ మీద ఎక్కించాము. అలాగే ఇక నా బైక్ మీద మా పూర్వీకు, అలాగే మా అక్క వాళ్ళ పాప, అండ్ ఇంకా ఇంకో బైక్ మీద మా అక్క వాళ్ళ బాబు అండ్ మా పాప బోధన వచ్చారనమాట. అలా అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటూ మేమైతే శ్రీశైలం బయలుదేరామన్నమాట. ఇక డోర్నాల వరకు కూడా హైవేనే ఉంటుందన్నమాట మనకి. ఆ డోర్నాల నుంచి ఇక ఘాట్ రోడ్ అనేది ఎంటర్ అవుతుంది. అంటే కొండల్లోకి వెళ్ళాలన్నమాట, నల్లమల అడవుల్లోకి. అది వచ్చేసి ఘాట్ రోడ్ అంటే ఇంకా మీకు ఐడియా ఉండే ఉంటుంది కదండి. ఇక కొండల్లో అది కాబట్టి అటు ఇటు వంకలు టింకలుగా ఉంటుందన్నమాట రోడ్ అనేది. హైవే అయినప్పటికీ కూడా అది అంటే రోడ్ అయితే బాగుంది, బట్ ఇలా బైక్స్ మీద వెళ్ళడం అనేది పెద్ద సాహసమే అనమాట. చూస్తున్నారు కదా, కానీ చుట్టూ అడవే కదండి. అటు ఇటు అడవిని చూసుకుంటూ ఆహా అసలు బ్యాంబో ట్రీస్ ఉన్నాయి, చాలా ట్రీస్ అయితే ఉన్నాయన్నమాట. అటు ఇటు చూసుకుంటూ మేమైతే మా జర్నీని అయితే సాగించామన్నమాట. మేము డోర్నాల వరకు ఒక స్పీడ్లో వచ్చేసాము, కానీ అక్కడ నుండి శ్రీశైలం వెళ్ళ ఇక డోర్నాల తర్వాత మేమైతే స్పీడ్ అయితే తగ్గించాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే అది ఆ సింగిల్ రోడ్లోనే 1 వే 2 వే రెండు ఉన్నాయి కాబట్టి మేమైతే జాగ్రత్తగా అయితే వెళ్ళామన్నమాట. అండ్ అలాగే ఇక అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటూ ఇక ఘాట్ రోడ్లో అయితే మేము ఎక్కడైతే స్టాప్ అవ్వలేదనమాట. ఇక జర్నీ చేస్తూనే ఉన్నాము. ఆ ఘాట్ రోడే ఒక గంటన్నర పైనే పట్టిందండి. అంత టైం తీసుకుంటుందని అనుకోలేదనమాట. ఘాట్ రోడ్డులో ప్రయాణం చేయడమే కొంచెం అబ్బా ఎప్పుడు వస్తుంది శ్రీశైలం అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. కానీ మేము వెళ్ళేటప్పుడైతే అలా ఏం లేదు, బాగుందనమాట. ఎందుకంటే మా స్టార్టింగ్ పాయింటే అది కాబట్టి ఇక నార్మల్గా జర్నీ అనేది సాగింది. అదిగోండి ఇక శ్రీశైలం అయితే వచ్చేసామండి మేమైతే. అదిగోండి కనిపిస్తుంది కదా, పెద్ద శివలింగం ఉంటుంది ఎంట్రన్స్లోనే. అలాగే శివుడు పార్వతి విగ్రహాలు కూడా పెద్ద పెద్దవి ఉంటాయన్నమాట. అలాగే ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి బసవ వనం అండి. అండ్ మేము ఇక్కడ ఫొటోస్ అవి దిగాము, అవన్నీ కూడా నేను లాస్ట్లో ట్యాగ్ చేస్తాను మీకు. అండ్ ఎప్పుడైతే ఇక మేము బాగా ఆకలి అయితే వేసేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక మేము వెళ్ళిన టైంకి కరెక్ట్గా మేము వెళ్ళిన టైం వచ్చేసి 1:10 అయిందనమాట శ్రీశైలం వెళ్ళేసరికి. ఇక భోజనం చేద్దామని చెప్పేసి ఇక అన్నదానం పెట్టే దగ్గరికి అయితే వచ్చామండి. ఇక మా పూర్వీకి చూస్తున్నారా, ఇక అందరికీ ఆకలి అయితే వేస్తుంది అనమాట. భోజనం కూడా బాగుందండి, బాగా పెట్టారు. సాంబారు, పప్పు, అలాగే ఇంకో కర్రీ పెట్టారండి. అలాగే ఒక స్వీట్ కూడా పెట్టారు. బాగుందనమాట భోజనం అయితే మాత్రం. చిక్కుడుకాయ కూర పెట్టారంటే అది మా పాప అయితే చెప్తుందండి, నేను మర్చిపోయాను అనమాట. ఇక తిన్న తర్వాత అలా మా హస్బెండ్ అయితే ఇక రెస్ట్ తీసుకుంటున్నారు. మేము కూడా అక్కడ కూర్చుని చాలా చల్లగా ఉందనమాట ఆ ఏరియా అంతా, కాస్త తిరుమలను చూసినట్టే అనిపించిందండి. అలా మేమైతే రెస్ట్ తీసుకున్నాము కాసేపు. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక రూమ్ కోసం సర్చింగ్ చేసామన్నమాట. ఇక మేమైతే మాకైతే దేవస్థానంవి అంటే ఇవి అంటే ముందే బుక్ చేసుకోవాలంటే ఇక మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మేమైతే వెళ్ళాము. ఆ రూమ్ వచ్చేసి 2000 రూపీస్ అనమాట. 2000 రూపాయలకి తగ్గ రూమే అండి. అంటే దేవస్థానంవి కాబట్టి మనం ఎంత పే చేసినా అది దేవుడికే వెళ్తుంది కాబట్టి ఇక మేమైతే 2000 రూపీస్ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక మా మదర్ వాళ్ళందరూ కూడా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ ఇంకా మాకు రెస్ట్ తీసుకోవడానికి లేదనమాట. ఎందుకంటే మా పూర్వికి అండ్ మా హస్బెండ్ ఇక గుండె అయితే చేయించుకోవాలన్నమాట, తలనీలాలు సమర్పించాలి ఆ శివయ్యకు. ఇక అందుకోసం అని చెప్పి మేమైతే వెళ్తున్నాము. ఇక మొత్తం రాగానే నేనైతే బ్యాగ్స్ అన్నీ తీసేసి ఇక వాళ్ళైతే కబోర్డ్ ఇచ్చారనమాట. ఆ కబోర్డ్లో అయితే సర్దేశానండి. దానికి పక్కనే మిర్రర్ కూడా ఇచ్చారనమాట. రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఇక్కడ చూస్తున్నారు కదా ఆ వ్యూ, ఆ రూమ్ నుంచి ఆ వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, టెంపుల్ కనిపిస్తుంది. చాలా బాగుందండి అసలు రూమ్ అయితే మాత్రం. ఇక మేమైతే మా పూర్వీక గుండెది చేయించుకొని వచ్చేసరికి ఇక మా పాప వీళ్ళందరినీ స్నానాలు చేసి ఉండమని చెప్పామన్నమాట. ఇక వీళ్ళందరూ కూడా స్నానాలు చేసేసారు. అప్పుడు టైం వచ్చేసి 6 అట్లా అవుతుందండి, 5:30 6 అలా అవుతుంది. ఇదిగోండి మేము ఉండే రూమ్ నుంచి తీసాను నేనైతే ఈ వీడియోని. అసలు అదిగోండి అక్కడి నుంచి తీసాను అనమాట వీడియో. అసలు ఎంత బాగుందండి వ్యూ అయితే, చాలా బాగుంది. అండ్ రూమ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చూస్తున్నారు కదా అసలు.
ఇంకా మేము అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట. అప్పుడు టైం వచ్చేసి 7:30 క్రాస్ అయిందండి. మేమందరం రెడీ అయ్యేసరికి సరే వెళ్దాము, వన్ ఫ్రీ దర్శనానికి. ఆ రోజు మండే అవ్వబట్టి అండ్ అందులోనూ హాలిడే బక్రీద్ కాబట్టి జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. అందుకోసం ఫ్రీ దర్శనానికి అయితే కొంచెం టైం పడుతుందేమో అని చెప్పేసి మేమైతే 150 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇదిగోండి, ఇక మేమైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే మా బైక్స్ అయితే పార్క్ చేసేసి ఇక మేము టెంపుల్ ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటూ కొంచెం కిందకు వెళ్తే ఇక మనకి 150 రూపీస్ టికెట్స్ అయితే ఇస్తారనమాట. ఇక అక్కడికైతే మేమైతే వెళ్తున్నామండి. ఇదిగోండి, ఇక లడ్డు కౌంటర్ అనమాట ఇప్పుడు నేను చూపించేది. దాని పక్కనే మనకి అన్నదాన సత్రం కూడా ఉందనమాట. ఇక ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి టెంపుల్ ఉంటుంది. బట్ మనం చుట్టూ తిరిగి వెళ్ళాలి కదా దర్శనానికి, ఇక అందుకని చెప్పేసి ఇక మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట ఇక దర్శనం కోసం అని చెప్పేసి. అప్పుడు టైం వచ్చేసి 8 అలా అవుతుందండి. మాకైతే మేము 150 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాం కాబట్టి మాకైతే ఒక గంటలోనే దర్శనం అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా మేమైతే ఇక దర్శనం దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇక అక్కడ దాకా వీడియో అయితే క్యాప్చర్ చేయగలిగాను. ఇక అక్కడ కౌంటర్లో అయితే మొబైల్ ఇచ్చేయాలి కాబట్టి ఇక నేను అక్కడ నుంచి అయితే వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట. ఇక ఈ కొంచెం దాటిన తర్వాత కౌంటర్ అయితే వచ్చేసింది అనమాట ఇక్కడే. ఇక ఆ కౌంటర్లో నేనైతే మొబైల్ని సబ్మిట్ చేసేసాను అనమాట. ఆ తర్వాత ఇక మా హస్బెండ్ వెళ్ళేసి టికెట్స్ అయితే తీసుకుని వచ్చారు. ఓకే అండి, దర్శనం అయితే అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే కురేష్ తీసుకుంటున్నాం. మా హస్బెండ్ అయితే ఇక లడ్డూల కోసం అని చెప్పి వెళ్ళారనమాట. ఇక మేము సాక్షి గణపతిని అయితే విజిట్ చేయలేకపోయామండి. ఇక ఆ నైట్ ఇక మార్నింగే వెళ్దామని చెప్పి అనుకున్నాము.